సినీ ఫీల్డ్లో లైమ్ లైట్లో ఉన్న వారి గురించి చర్చించుకున్నంతగా ఫేడ్ అవుట్ అయిపోయిన వారి గురించి మాట్లాడుకోరు. అందుకే నిరంతరం స్పాట్ లైట్లోనే ఉండేందుకు హీరోలు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో కొందరు కేవలం ఉరిమే మబ్బుల్లాగా అలా మెరిసి ఇలా మాయమైపోతూ ఉంటారు. ఆదిలో స్టార్డమ్ అందుకొని ఆ తర్వాత చతికిల పడ్డ హీరోలపై ఓ లుక్కేద్దాం. చైల్డ్ యాక్టర్గా ఎన్నో అవార్డులు రివార్డులు కొల్లగొట్టి హీరో అయ్యాక లవర్ బాయ్గా ఓ ఊపు ఊపేసిన Tarun స్టార్డమ్ను ఎంతో ఫాస్ట్గా కైవసం చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత అంతే వేగంతో చతికిల పడ్డాడు. దాదాపు కనుమరుగైన Tarun ఇది నా లవ్ స్టోరీతో రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. తెలుగువారు కొత్త హీరోలను లైక్ చేస్తున్న తరుణంలో 16 గర్ల్ ఫ్రెండ్ వంటి చిత్రాలతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు రోహిత్. అయితే అనుకోకుండా లభించిన క్రేజ్ను ఎక్కువ కాలం కొనసాగించలేకపోయాడు. ఫలితంగా ప్రస్తుతం ఎక్కడో ఉన్నాడో కూడా తెలియని పరిస్థితి. ఆనందం మాట వింటేనే ఆకాష్ కళ్ల ముందు మెరుస్తాడు. ఒక్క సినిమాతో ఎక్కడికో వెళ్ళిన ఈ హీరో ఆ తర్వాత ఏ ఒక్క సినిమాలోనూ షైన్ అవ్వలేకపోయాడు. దీంతో సింగిల్ మూవీ స్టార్గా మిగిలిపోయాడు. ఇప్పటికీ అడపాదడపా స్క్రీన్పై సందడి చేస్తున్న ఆకాష్లో మున్పటి చార్మ్ మచ్చుకైనా కనిపించడం లేదనే చెప్పాలి. సింపుల్ హ్యూమర్తో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తూ టాప్ స్టార్స్ సరసన చోటు సంపాదించుకున్న హీరో వేణు గోపి గోపిక గోదావరి తర్వాత అనూహ్యంగా తెరమరుగైపోయాడు. దమ్ములో గెస్ట్ అపీరియన్స్ ఇచ్చినా ఒకప్పటి క్రేజ్ను ఈ స్టార్ పొందలేకపోయాడు. మంచి కాఫీ లాంటి సినిమాతో పరిచయమైన రాజా కూడా స్టార్డమ్ కొనసాగించలేకపోయాడు. ఆ తర్వాత ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరైన ఫలితం దక్కకపోవడంతో క్రైస్తవ మత ప్రచారకుడిగా మారిపోయాడు. ఇక కోరుకున్న ప్రియుడు, పెళ్లి వంటి హిట్ సినిమాలతో సక్సెస్ అయిన వడ్డే నవీన్ కెరీర్ కూడా అర్ధాంతరంగానే ముగిసిపోయింది. మరి ఫ్యూచర్లో వీరిలో ఎవరు బౌన్స్ బ్యాక్ అవుతారో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.